హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మంచి వ్లాగ్ కన్నా బెస్ట్ వ్లాగ్ అని చెప్పచ్చు. ఇలా మనకి అరుదుగా వస్తాయి కొన్ని కొన్ని పర్వదినాలు అనేవి. సో అరుదుగా వచ్చేటువంటి పర్వదినాల్లో ఈ మార్గశిర మాసంలో మనకి చాలా అరుదుగా వచ్చేటువంటి ఒక పర్వదినం అండి. సో అదేంటి అని తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ని మాత్రం యాక్టివేషన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. ప్రస్తుతం మనకి మార్గశిర మాసంలో వచ్చేటువంటి వారం ఇది నాలుగో వారము. ఇంకొక వారం మాత్రమే ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజ మొదలు పెట్టలేదు, 3 వారాలు చేసుకోలేకపోయారు, 5 వారాలు చేసుకోలేకపోయారు అనుకునే వాళ్ళు కనీసం ఈ వారంలో ఈ వారమైనా చేసుకోండి, లేదంటే వచ్చే వారమైనా చేసుకోండి. ఈ వారం అయితే కనుక చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. సో అది ఏంటి అంటే ఈ లక్షవారం నాడు మనకి అనఘాష్టమి పడుతుంది. అనఘాష్టమి అంటే సాక్షాత్తు దత్త స్వరూపం. సో దత్తాత్రేయుల వారు అంటే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అనఘాదేవి అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అన్నమాట. సో అమ్మవారికి సంబంధించినటువంటి ఈ అనఘాష్టమి వ్రతము ఈ మార్గశిర మాసంలో లక్షవారం రావడం అనేది చాలా అంటే చాలా అద్భుతం, మన అదృష్టం అని భావించవచ్చు. అమ్మవారు ఇలాంటి అదృష్టాన్ని మళ్ళీ మళ్ళీ మనకి కలిగించవచ్చు, కలగలేకపోవచ్చు, చెప్పలేము. బట్ మనకి ఇలా అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లక్షవారం నాడు ఈ అనఘాష్టమి వ్రతాన్ని జరుపుకోండి. ఈ అనఘాష్టమి వ్రతానికి కొంచెం ఖర్చుతో అయితే కూడి ఉంటుందన్నమాట. కొన్ని పూజలు కొన్ని వ్రతాలు అనేవి నార్మల్గా చేసుకోవచ్చు. కొన్ని వ్రతాలు కొన్ని పూజలు కొన్ని పారాధన అనేవి వాటికి కొన్ని ఖర్చు అయితే ఉంటుంది. బట్ నేను ఇలా చూపించనని చెప్పేసి ఇలా చేయాలనేది ఏమీ లేదండి. నేను మీకు సింపుల్గా కూడా చెప్తాను, ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్రతం ఏంటి అంటే అనఘాష్టమి వ్రతం. ఈ మార్గశిర మాసంలో మనకి అనఘాష్టమి వ్రతం లక్షవారం వస్తుంది. రేపు నాలుగో వారం రాబోయే వారం నాడు లక్షవారం నాడు మనకి అనఘాష్టమి పడుతుంది. అందుకే నేను మీకు ఒకరోజు ముందు మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. అండ్ మరొక విషయం, మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఈ వ్రతం అనేది నేను లాస్ట్ మంత్ అంటే డిసెంబర్లో నేను చేసుకున్నటువంటి వ్రతం అండి. ఈ వ్రతం నెల రోజుల పాటు నేను దాచుకొని మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి చాలా విశ్వ ప్రయత్నాలు చేసుకున్నాను. బట్ నాకు కుదరలేదు. అండ్ ఫైనల్ లాస్ట్ నేను తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే నేను ఏ పని కూడా పెట్టుకోకుండా ఈ వీడియో ఎడిట్ చేసి మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక భావనతోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ప్లీజ్ మీరందరూ వీడియోని చివరి వరకు చూస్తారు. చూసాక లైక్ చేయడం తప్పకుండా లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్రతం అంటే ఏంటి మనం తెలుసుకోవాలి. Anaghastami Vratham అంటే ఏంటి, అనఘాష్టమి వ్రతానికి కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏంటి మనకు తెలుసుకోవాలి. సో మీరు వీడియోలో చూస్తున్నారు కదా అన్నీ కూడా. సో అవన్నీ నేను మీకు వీడియో కంటిన్యూషన్లో చెప్తాను. అండ్ అలాగే వీడియో కొంచెం లెంత్ అయితే ఉంటుంది, మీకు క్లియర్ కట్గా చెప్పాలంటే కొంచెం లాంగ్ లెంత్ అయితే వీడియో ఉంటుంది. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి అన్నమాట. మనకి ఏ కార్యసిద్ధికైనా సరే, మనకి ఏ కోరిక తీరాలన్నా సరే భగవంతుడి అనుగ్రహంతో పాటు గురువు అనుగ్రహం కూడా ఉండాలి, గురు బలం కూడా ఉండాలి. అప్పుడే మనకి ఏ కార్యసిద్ధికైనా ఎలాంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా నెరవేరుతుంది. మనకి గురువు రూపంలో మనం చాలామంది కొంతమందిని కొలుస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే సాయిబాబాను కొలుస్తూ ఉంటారు, కొంతమంది దత్తాత్రేయులని కొలుస్తూ ఉంటారు, కొంతమంది ఆదిశంకరాచార్యని కొలుస్తూ ఉంటారు, మరి కొంతమంది రాఘవేంద్ర స్వామిని కొలుస్తూ ఉంటారు. ఇలా వాళ్ళకు కల్చర్కి తగ్గట్టుగా వాళ్ళ ప్లేస్కి తగ్గట్టుగా వాళ్ళ ఆనవాయితీ పరంగా ఆరాధిస్తూ వాళ్ళు అలా కొలుస్తూ ఉంటారు. అనుగుడు అంటే ఎవరో తెలుసా? సాక్షాత్తు దత్తాత్రేయుల వారు. దత్తాత్రేయుల వారిలోని మనకి ముగ్గురు స్వరూపాల లక్షణాలు కనబడతాయి. ఒకటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. ఈ ముగ్గురు లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అలాగే అనగుడు పత్ని అంటే దత్తాత్రేయుల వారి ధర్మపత్ని ఎవరంటే అనఘాదేవి. అనఘాదేవిలోని రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ లక్షణాలు నిండుగా కనబడతాయి. సో వీళ్ళిద్దరినీ కలిపి ఆరాధించడము ఈ మార్గశిర మాసంలో, అది కూడా లక్ష్మీవారం నుండి ఆరాధించడము మనకి చాలా అంటే చాలా విశేషంగా భావిస్తూ, వీళ్ళతో పాటు మనము ఈ వ్రతంలో అష్టసిద్ధులు అంటే అష్టదిక్కులుగా భావించి అష్టసిద్ధులు అని వీళ్ళకి మానసపుత్రులు యనమండుగురు ఉంటారు. వాళ్ళు ఎవరో తెలుసా? వాళ్ళు పేర్లు వచ్చేసి అనిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఏషిత్వం, వశిత్వం, కామసహిత, మహిమ. వీళ్ళందరూ కూడా వీళ్ళ పుత్రులు అనమాట. యనమండుగురు వీళ్ళ పుత్రులు. వీళ్ళని అష్టసిద్ధులు అష్టదిక్కులుగా భావించి ఈ వ్రతంలో వీళ్ళని కూడా పూజించాలి. సో ఇది ఈ పూజకున్నటువంటి తాత్పర్యము. సో ఈ పూజ ఎలా మొదలెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టాలి? ముందు రోజే మనము మన ఇంటి సింహద్వారాన్ని, తులసికోటని, మన ఇంటి దేవుడి మందిరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకుని పెట్టుకోవాలి. సో ప్రాతకాలమే నిద్రలేచి చక్కగా దేవుడి మందిరంలో దీపారాధన అంతా కూడా చేసుకొని బయట సింహద్వారం దగ్గర 2 దీపాలు వెలిగించి వాళ్ళిద్దరిని ఇంట్లోకి సాధారణంగా ఆహ్వానిస్తూ అక్కడ కూడా 2 దీపాలు వెలిగించుకోవాలి. సో ఇప్పుడు ఈ పూజకి ప్రత్యేకంగా ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. సో మీకు ముందు కొన్ని కొన్ని క్లిప్స్ చూపించాను కదా, అవన్నీ ఎందుకో మీకు నేను తర్వాత చూపిస్తాను. సో ఒక పీటను ఏర్పాటు చేసుకొని దత్తాత్రేయుల వారు అనఘాదేవి కలిపి ఉన్నటువంటి చిత్రపటం మనకి ఉంటుంది. మీకు వీడియో కంటిన్యూషన్లో చూపిస్తాను అది కూడా. సో అదైనా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే కనుక ఓన్లీ దత్తాత్రేయుల వారు ఉన్నటువంటి ఫోటో కూడా పెట్టుకోవచ్చు, అలానే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది సర్వసాధారణంగా, లేకపోయినా సరే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారు కలిపినటువంటి చిత్రపటం కానీ అదైనా పెట్టుకోవచ్చు, లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేతంగా ఉన్న చిత్రపటం అదైనా పెట్టుకోవచ్చు. ఈ అనఘాష్టమి వ్రతాన్ని మనకి మొట్టమొదటిగా పరిచయం చేసింది ఎవరో తెలుసా? సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముల వారే మనకి మొట్టమొదటిగా పరిచయం చేశారు. ఆయన ఈ వ్రతాన్ని అర్జునుడికి తెలియజేస్తూ మొట్టమొదటిగా ఆయన ఈ వ్రతాన్ని చేసి మనందరికీ పరిచయం చేశారు అని మన పెద్దలు, మన పురోహితులు కూడా చెప్తున్నారు. అలానే ఈ అనఘాష్టమి వ్రతాన్ని మనం ప్రతి మాసం కూడా జరుపుకోవచ్చు. మనకి ప్రతి మాసంలో కూడా రెండు పక్షాలు వస్తాయి కదా, ఒకటి శుక్లపక్షము, రెండు బహుళ పక్షము. శుక్లపక్షంలో వచ్చేటువంటి అష్టమి కాకుండా బహుళ పక్షంలో వచ్చేటువంటి అష్టమి ఉంటుంది కదా, అంటే మనకి 15 రోజులు ఒక పక్షము, 15 రోజులు బహుళ పక్షం అట్లా ఉంటుంది. కాబట్టి మొదటి 15 రోజులు కాకుండా రెండోసారి వచ్చేటువంటి 15 రోజుల్లో బహుళ అష్టమి రోజు మనం ఈ అనఘాష్టమి వ్రతాన్ని జరుపుకోవచ్చు. చాలామంది ఇలా ప్రతి మాసంలో జరుపుకుంటూ ఉంటారు. అలా చేసుకోలేమనుకునే వాళ్ళు ఈ అనఘాష్టమి వ్రతానికి రెండు ముఖ్య పర్వదినాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే కృష్ణాష్టమి రోజు జరుపుకోవాలి, ఆ రోజు అయినా జరుపుకోవచ్చు. లేదంటే ఇలా మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అష్టమి రోజున మనం ఈ అనఘాష్టమి వ్రతాన్ని మనం జరుపుకోవచ్చు అనమాట. సో ఇది ఇంత విశిష్టత ఉంటుంది ఈ వ్రతానికి. సో ఇలా ఈ వ్రతం చేసుకోవాలి. సో ఇంక వ్రతానికి కావాల్సిన సామాగ్రి ఏంటంటే దీనికి మొత్తం మనం 10 కలశాలు పెట్టుకోవాలి. లేదు అన్ని కలశాలు మేము పెట్టుకోలేమనుకునే వాళ్ళు అంటే అనగుడికి అనగాదేవికి అంటే దత్తాత్రేయుల వారికి లక్ష్మీదేవి కలిపి 2 కలశాలు పెట్టుకోవాలి. ఖచ్చితంగా 2 కలశాలైనా పెట్టుకోవాలి. మిగతా ఎనమండుగురు అంటే వాళ్ళ వాళ్ళ పుత్రులు ఉంటారు, వాళ్ళకి కలశాలు ఏర్పాటు చేసుకోకపోయినా సరే పసుపు ముద్దలుగా చేసి వాళ్ళనే అష్టసిద్ధులుగా భావించి అష్టదిక్కుల్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ రకంగా చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా పూజ విధానానికి వస్తే కనుక, సో ముందు చూసారు కదా వీడియో క్లిప్స్ అన్నీ కూడా. ఈ పూజకి మనం మొత్తం కూడా 10 తాంబూలాలు సిద్ధం చేసుకోవాలి. ఈ రెండు ఏమొచ్చి దత్తాత్రేయుల వారికి, లక్ష్మీదేవికి, మిగతా 8 కూడా ఏంటంటే అష్టసిద్ధులు ఉన్నారు కదా, సో వాళ్ళకి తాంబూలం సమర్పించుకోవాలి. ఈ పూజలో ఫస్ట్ మనము వాళ్ళకి మనము తాంబూలం సమర్పించుకున్న తర్వాత అనగాదేవికి అనుగుడికి మనం పూజ చేస్తాం అనమాట. సో తాంబూలంలో కూడా ఏం పెట్టుకోవాలంటే మీరు వీడియో క్లిప్లో చూపించాను కదా, ప్రతి తాంబూలంలో కూడా మనం తాంబూలం ఎలా పెడతాము, 2 ఆకులు, ఒక చెక్క, దక్షిణ తాంబూలం పెడతాం కదా, అలా సిద్ధం చేసుకుని వాటితో పాటు 2 ఎండు ఖర్జూరాలు, 2 పసుపు కొమ్ములు కూడా పెట్టుకోవాలన్నమాట. సో ప్రతి తాంబూలానికి కూడా అంటే నేనైతే కనుక ఎప్పుడు మాకు ఫస్ట్ నుంచి వస్తుంది ఏంటంటే తమలపాకులు 3 పెడతాము, చెక్క వచ్చేసి 2 పెడతాము. కొంతమంది 2 ఆకులు పెట్టి ఒక చెక్క పెడతారు, అది మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. కానీ తాంబూలం ఆకు చెక్కతో పాటు 2 పసుపు కొమ్ములు, 2 ఎండు ఖర్జూరాలు కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. కాయిన్ పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, నేనైతే కనుక కాయిన్ పెట్టట్లేదు అందువల్ల. సో మీకు కావాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. సో ఆ రకంగా 10 తాంబూలాలు కూడా సిద్ధం చేసుకొని తర్వాత వాళ్ళని మనం ఇప్పుడు అష్టసిద్ధులను ఏర్పాటు చేసుకోవాలన్నాను కదా, అది ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే వాళ్ళ యనమండుగురిని కూడా మనకి మీకు అనఘాష్టమి వ్రతం అని చెప్పేసి మార్కెట్లో పూజ వ్రతం బుక్ దొరుకుతుంది. లేదు మేము ఇప్పటికిప్పటికి తెచ్చుకోలేము అనుకునే వాళ్ళు గూగుల్లోని Anaghastami Vratham అని మీరు సెర్చ్ చేస్తే కనుక దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి. లేదా అలానే చేసి తెలుసుకోవచ్చు. లేదనుకుంటే కనుక స్తోత్రనిధి అని ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్నా సరే అందులో మీకు ఆ వ్రతం ఎలా జరుపుకోవాలో, ఆ వ్రతం అనేది కాదు ఇంకా చాలా వ్రతాలు కూడా ఉంటాయి అందులో ప్రతి దాని గురించి కూడా. సో ఆ స్తోత్రనిధి యాప్ అయినా ఇన్స్టాల్ చేసుకుని అందులో చూసి అలానే చేసుకోవచ్చు. సో ఇంకా అష్టసిద్ధుల్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మనకి మొత్తం దిక్కులు ఉంటాయి కదా, తూర్పు, పడమర, ఉత్తరం, నైరుతి, వాయువ్యం, దక్షిణ ఇలా ఉంటాయి కదా. ఇలా ఆ దిక్కులుగా భావించి మనము పెట్టుకోవచ్చు. లేదా అలా మాకు రాదనుకునే వాళ్ళు మన మొబైల్లోని దిక్సూచి అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకునైనా సరే ఆ యాప్లో మనకి దిక్కులు ఏ మూల ఏ దిక్కు చూపిస్తుందో ఆ దిక్కులోని వీలైతే కలసం పెట్టుకోండి. లేదు అనుకుంటే కనుక ఒక తమలపాకులో పసుపు బొంద చేసి అలా ఆ రకంగా ఆ దిక్కుల వెనుక పెట్టుకోవచ్చు. సో తూర్పు దిక్కు అన్నవైపు ఒక కలసాన్ని ఒక పసుపు ముద్దను పెట్టుకోవచ్చు. ఉత్తరం వైపు అన్నప్పుడు ఒక కలసము లేదంటే పసుపు ముద్ద పెట్టుకోవచ్చు. నైరుతి అన్నప్పుడు ఒక కలసము పసుపు తమలపాకులో పసుపు ముద్ద పెట్టుకోవచ్చు. అలా ఆ రకంగా పెట్టుకోవాలి. సో ఇలా మొత్తం మనం ఇలా పూజకన్ని సిద్ధం చేసుకున్న తర్వాత సో ఇలా మనం పూజకైతే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. సో ముందుగా గణపతి వారి ఆరాధన చేసుకుని గణపతికి షోడశోపచార పూజ అంతా కూడా చేసుకుని స్వామికి బెల్లం ముక్క నైవేద్యం అంతా కూడా సమర్పించుకొని ముందుగా స్వామి పూజ చేసుకోవాలి. తర్వాత అనఘాదేవి అనఘాదత్త స్వాముల పూజ అయితే మొదలు పెట్టాలి అన్నాను కదా. సో వాళ్ళ పూజ కన్నా ముందు మనము చెప్పాను కదా అష్టదిక్కులకు పూజ చేసుకుందామని, వాళ్ళ మానసపుత్రులు ఉన్నారు కదా వాళ్ళకి పూజ చేసుకుంటామని చెప్పేసి. సో ఫస్ట్ మనం వాళ్ళకి పూజ చేసుకోవాలి. వాళ్ళకి పూజ కూడా ఏమి పెద్దగా ఏమి ఉండదండి. ఒక మంత్రం ఉంటుంది, ఒక మంత్రం శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదివిస్తూ సో ఈ ఫస్ట్ మనకి ఏ దిక్కున ఏ శ్లోకం చదవాలో ఆ శ్లోకాన్ని చదువుకొని ఆ దిక్కున ఉన్నటువంటి ఆ స్వామికి ఆ మానసపుత్రునికి మనం ఆ తాంబూలం సమర్పించుకోవాలన్నమాట. సో అట్లానే మనకి ఏ దిక్కున ఏ స్వామి శ్లోకం చదవాలో మీకు మనకి బుక్లో ఉంటుంది. అలాగే స్తోత్రనిధి యాప్లో కూడా మీకు ఆ వ్రతంలో ఉంటుంది. సో ఆ శ్లోకాన్ని చదువుకుంటూ ఆ దిక్కున ఉన్న స్వామికి ఆ తాంబూలం సమర్పించుకోవాలి. అలాగే అన్ని దిక్కులకు కూడా ఆ శ్లోకాలన్నీ కూడా చదువుకుంటూ అన్ని దిక్కులకి మనం ముందుగా పూజ చేసుకున్న తర్వాత అనఘాదేవికి అనగురికి కూడా కలిపి పూజ చేసుకోవాలి. ఈ వాళ్ళకు కూడా మనం ముందు అష్టదిక్కులో పూజ చేసుకున్న తర్వాత అనఘాదేవి అనఘాదత్త స్వామి పూజలు మొదలు పెడతాం కదా. అందులో కూడా మనం ఫస్ట్ అనఘాదేవికి ఈ వ్రతంలో ఫస్ట్ పూజ చేస్తాం. అంటే లక్ష్మీదేవికి ఫస్ట్ మనం పూజ చేసిన తర్వాత దత్తాత్రేయుల వారికి మనం పూజ చేస్తాం అనమాట. అంటే వాళ్ళ అష్టోత్తర శతనామాలు అన్నీ అందులో ఉంటాయి. సో వాళ్ళ అష్టోత్తర శతనామావళి అమ్మవారి కుంకుమ పూజ చేసుకుని స్వామివారికి కూడా మనం కుంకుమ పూజ చేసుకుని ఆ రకంగా వాళ్ళ అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ, లేదంటే తెలుపు రంగు పుష్పాలతోనైనా మనం వాళ్ళ అర్చన చేసుకుంటూ ఆ రకంగా వాళ్ళ అష్టోత్తరాన్ని చదువుకుని మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే నైవేద్యం కూడా మనము వీలైతే చక్కెర పొంగలి, కట్టె పొంగలి ఇలాంటివి చేసి సమర్పించుకోవచ్చు, నేతితో చేసినవి. లేదంటే పళ్ళైనా సమర్పించుకోవచ్చు, చలిమిడి వడపప్పు పానకం ఇలాంటివి కూడా సమర్పించుకోవచ్చు. మీ వీలుని బట్టి చేయగలిగితే చేయండి, లేదంటే కనుక కొబ్బరికాయ ఫ్రూట్స్ పెట్టిన నైవేద్యం సమర్పించుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా వాళ్ళ పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ అంతా అయిన తర్వాత మనకి మొత్తం ఇందులో 5 కథలు ఉంటాయండి. ప్రతి కథ ఖచ్చితంగా చదవాలి. కథ చదివిన తర్వాత, ప్రతి కథ చదివిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలన్నమాట. అలాగే 5 కొబ్బరికాయలు మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత స్వామికి హారతి ఇచ్చి కర్పూర నీరాజన హారతి, మంగళహారతి అంతా ఇచ్చి పూజ అంతా అయిన తర్వాత వాళ్ళ కథలు ఉంటుందండి, 5 కథలు చిన్న చిన్నవి అవి కూడా. సో ఒక్కొక్క కథ చదివిన తర్వాత ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. రెండో కథ చదివి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. మూడో కథ చదివి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. ఇలాగా మొత్తం 5 కథలు చదివి హారతి కొబ్బరికాయలు కొట్టి హారతి ఇవ్వాలన్నమాట. ఏ కథకి ఆ కొబ్బరికాయ అలా పెట్టుకోవాలి. సో ఈ రకంగా పూజ చేసుకోండి. చాలా మహిమాన్వితమైన పూజ అండి. మనం అనుకుంటే చేసుకోలేము, వాళ్ళ అనుగ్రహం ఉండి మనము చేసుకోవాలని మన సంకల్పం గట్టిగా ఉంటే కనుక ఖచ్చితంగా చేసుకోగలుగుతాము. వీలైతే కనుక నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఒక పూట ముందు పోస్ట్ చేస్తున్నాను, చాలా తొందర తొందరగాన. వీలైతే సాధ్యమైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పీఠాన్ని, ఈ పూజ పీఠాన్ని మీరు ఉదయమైనా పెట్టుకోవచ్చు లేదా సాయంత్రమైనా పెట్టుకోవచ్చు ఈ వ్రతం చేసుకుంటే కనుక. ఈ మార్గశిర మాసంలో మీరు నమ్మరు, నేను గత సంవత్సరం అంత ముందు సంవత్సరం అనుకున్నాను ఈ వ్రతం మొదలు పెట్టాలని చెప్పేసేసి, సంవత్సర కాలం పాటు చేసుకోవాలని చెప్పేసేసి. అసలు స్వామి అనుగ్రహించలేదు. ఇంకా అలా కాదని చెప్పేసి అమ్మ నుంచి స్వామికి దగ్గరయ్యాను. సో అమ్మని వేడుకున్నాను. అమ్మని వేడుకోగానే స్వామి కరుణించి నాకు గత సంవత్సరం అంటే 2023లో నేను కృష్ణాష్టమి రోజు అనుకోకుండా మొదలు పెట్టాను. అంటే ఆ ఒక్కరోజు చేసుకుందాంలే అనుకున్నా. అంటే ప్రతి నెల అంటే కష్టము, కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది కూడా, గంట పైన పడుతుంది, గంట అట్లా పడుతుంది అనమాట. సో ఆ కృష్ణాష్టమి ఒక్కరోజు చేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఆ తర్వాత మిగతా కంటిన్యూగా ఇంకా అప్పటి నుంచి కూడా మిగతా 2 నెలలు, మొత్తం 3 నెలలు చేసుకున్నాను ఈ వ్రతాన్ని నేను. ఆ మిగతా 2 నెలలు కూడా స్వామి చేయించుకున్నారు నాతోటి, స్వామి అమ్మవార్లే, నాకు తెలియకుండానే. అది కూడా చాలా మంచిగా చేసుకున్నారు నాకున్న దాంట్లో. ఇదనమాట. చెప్పాను కదా, చాలా మోస్ట్ పవర్ఫుల్ పూజ అండి. సాధ్యమైనంత వరకు చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు అనుకున్న మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో మీ యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట ఈ యొక్క వ్రతానికి సంబంధించి. సో ప్రతి నెల చేసుకుంటే కనుక, మేము ప్రతి నెల చేసుకుందాం అనుకుంటున్నాం అనుకునే వాళ్ళు నెక్స్ట్ డే మీదటి నుంచి ప్రతి నెల బ్లౌజ్ పీస్ కొత్తది పెట్టుకోవాలంటే అలా ఏం అక్కర్లేదండి. మీరు ప్రతి మాసం చేసుకుంటాం అనుకుంటే కనుక ఏ మాసానికి ఆ మాసం పూజ అయిపోగానే ఆ బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా కలసం మీదవి, అవి వాష్ చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేదానికి పెట్టుకోవచ్చు. నేనైతే అలాగే చేసుకుంటాను.
శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అన్నాడు, అర్జున, ఆ కార్తవీర్యార్జునుడు అనఘాష్టమి వ్రత మహాప్రభావం చేతనే అణిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈశిత్వం, వశిత్వం అను అష్టసిద్ధులను, అనేక యోగశక్తులను పొందాడు. అనగా ధర్మరాజు బావ శ్రీకృష్ణ, అనఘాదేవి వ్రతం ఏ మాసం ఏ తిథిని ఎలా చేయాలో మాకు తెల్పండి అన్నాడు. అలా అడగ్గా శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు ఇలా చెప్పాడు. కృష్ణాష్టమి నాడు లేదా మార్గశీర్ష మాసంలో ఈ అనఘాష్టమి వ్రతాన్ని గావించాలి. స్నానం గావించి తెల్లని వస్త్రాలు దాల్చి పుష్పాలతో సుగంధంతో ఋగ్వేద పూర్వక మంత్రాలతో కలశాన్ని స్థాపించాలి. ఆ కాలంలో దొరికిన ఫలపుష్పాలతో శ్రీ అనఘాష్టమి దేవి పూజ గావించాలి. బంధువులు, మిత్రులు, ఆప్తులను పిలిచి భక్తి శ్రద్ధలతో ఆ దేవిని హృదయపూర్వకంగా అర్చించాలి. పంచభక్ష పరమాన్నంతో మహానివేదనగా ఆ దేవికి నివేదించాలి. వ్రతాంతమందు వ్రత పారాయణం చేయాలి. ఓ ధర్మరాజా, ఇలా జీవితాంతం ఈ మహావ్రతాన్ని తప్పకుండా ప్రతి సంవత్సరం గావించాలి. ఆ రాత్రి జాగరణం చేసి నా దివ్య చరిత్ర విని మరునాడు నవమి రోజున జలమధ్యలో ఆ దేవి విగ్రహాన్ని నిమజ్జనం గావించాలి. ఇలా ప్రతి సంవత్సరం శ్రద్ధాభక్తులతో ఈ వ్రతం ఆచరించిన నరునకు సర్వ పాపాలు నశిస్తాయి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఆ నరుని జీవితంలో లేమి లేకుండా పోతుంది.
సో విన్నారు కదా, ఎంత చక్కగా చెప్పారు కదా శ్రీకృష్ణ పరమాత్మల వారు. ఈ రకంగా ప్రతి అధ్యాయం మొత్తం 5 అధ్యాయాలు ఉంటాయి, 5 భాగాలు. ఆ ఒక్కొక్క అధ్యాయం చదివి ఇలా ఈ రకంగా కొబ్బరికాయ కొట్టి స్వామికి నైవేద్యంగా సమర్పించుకోవాలన్నమాట. సో తర్వాత హారతి కూడా ఇవ్వాలి. సో ఈ రకంగా మీరందరూ స్వామివారి అనఘాష్టమి వ్రతాన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ పూజకి పీటని కనుక లక్ష్మీవారం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకున్నట్లయితే కనుక ఉదయం ఏర్పాటు చేసుకున్న, సాయంత్రం ఏర్పాటు చేసుకున్నా కూడా నార్మల్గానే శుక్రవారం కాకుండా శనివారం మళ్ళీ ఈ పీటని కదపాలన్నమాట. సో మీకు మొత్తం అన్నీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక నేను ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ పూజ చేసుకుంటాం అనుకున్న లేదంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా వెంటనే మీకు రిప్లై అయితే ఇస్తాను, ఏం డౌట్ ఉన్నా సరే. ఎందుకంటే నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ప్రతి డౌట్కి నేను ఇది వెంటనే రిప్లై కామెంట్ కూడా ఇస్తాను, ఎంత బిజీగా ఉన్నా సరే. ఓకేనా? సో ఇది వాళ్ళ బ్లాగు. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరు ఈ వ్రతాన్ని జరుపుకోండి. మరొక మంచి వ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు నమస్తే. జై గురుదత్త, జై అనఘాదేవి.